హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Saritha Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈ వీడియో వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అండి, చిన్న వ్లాగ్ అనుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి స్కూల్ నుంచి పిల్లల్ని అయితే తీసుకొచ్చేసాను. అవంతా ఏం షూట్ చేయలేదు. ఇంకా పిల్లలకి రాపియడం, చదివిపియడం ఇంకా అదే సరిపోతుంది డైలీ.
ఏం రాస్తున్నావు క్యూటీ? హిందీ.
ఇంకా మా క్యూటీ వచ్చేసి హిందీ క్లాస్ వర్క్ అయితే రాసుకుంటుందండి. తనకి కొద్దిగా కోల్డ్ అయ్యింది, లైట్గా ఫీవర్ కూడా వచ్చింది. ఇంకా తను అసలు తినట్లేదు అని కొన్ని ఫ్రూట్స్ అలాగే ఓఆర్ఎస్ జ్యూస్ అయితే ఇచ్చి పంపించేశాను స్కూల్లో తాగడానికి. ఇంకా నీరసంగా ఉంది అని ఇంకా సిరప్ కూడా తీసుకొచ్చి సిరప్ వేసేసరికి తనకు కొద్దిగా నిద్ర వచ్చిందంట. అందుకని సరేలే పడుకో అని చెప్పి పడుకోబెట్టేసి మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత లేపి మళ్ళీ రాపిచ్చేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసేలోపు మా ఆయన అయితే వచ్చేసి తనకి ఆమ్లెట్ కావాలని ఆమ్లెట్ అయితే వేసేసారు. అదైతే నాకు తీయడానికి రాలేదు, మళ్ళీ నేనే వేసాను. అది కూడా అలానే వచ్చేసింది. కొద్దిగా ఆయిల్ వేసేసి ఇదిగోండి వేసేస్తున్నాను ఆమ్లెట్కి. సరిగ్గా కలపను కూడా కలపలేదనమాట, అలా ఉంటుంది. ఇంకా పిల్లలకి ఇష్టమని మార్నింగ్ అయితే పులిహోగరి, ఇంకా అన్నము పప్పుచారు. మా హర్షిత్కి వచ్చేసి అన్నము పప్పుచారే ఉండాలండి డైలీ. ఇంక ఇది వచ్చేసి ఆమ్లెట్ చూసారా, నేను తీస్తుంటేను ఇరిగిపోయింది. అది కరెక్ట్గా కలవలేదు, మరి కరెక్ట్గా మంట సరిపోలేదో కానీ ఇంకా అలాగైతే అయింది. ఇంకా బాయిల్డ్ ఎగ్ అయితే ఇచ్చేసాను వాళ్ళకి. కొంచెం కోల్డ్ అయింది కదా, అందుకని కొద్దిగా ఉప్పు, కారపొడి, కొద్దిగా మిరియాల పొడి వేసేసి ఇచ్చేసాను. ఇంకా ఒకేసారి అండబుర్జీ చేసేసి ఇంకా జొన్న రొట్టె చేసేద్దామని పక్క స్టవ్ పైన అయితే ఇదే పెనాన్ని పెట్టేశాను, ఆమ్లెట్ వేసిన పెనాన్ని. ఇటు సైడే ఇంకా రొట్టె చేసిన తర్వాత రొట్టె చేసిన పెనం పైనే వేస్తే బాగుంటుంది అనుకున్నాను, కానీ అస్సలు ఆగట్లేదు అనమాట. అప్పటికే ఎయిట్ థర్టీ అయింది. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ ఒకేసారి వేసేసాను కదా, ఇంకా అవి కొద్దిగా మగ్గిన తర్వాత అందులోకే పసుపు, కొద్దిగా సాల్ట్, ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి వాటిని బాగా వేగనిచ్చేసాను. తర్వాత ఎగ్స్ కొట్టేయడమే. చాలా సింపుల్ అండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఈ పక్క స్టవ్ పైన వేడి నీళ్ళు అయితే పెట్టేస్తున్నానండి ఉడుకుపోయడానికి జొన్న రొట్టె కోసము. ఉడుకు పోస్తేనే వస్తున్నాయండి రొట్టెలు అయితే, ఎందుకంటే ఇటు సైడ్ కొంచెం పిండిని సన్నగా పట్టియరు, అంటే ఇక్కడ రాగులంది ఉంటుందన్నమాట రాయి పిండి గిన్నెలో కొంచెం లావుగా పోసిస్తారు పిండిని అయితే, అందుకని జల్లిచ్చినా సరే ఇలా ఉడుకు పోస్తేనే బాగా వస్తున్నాయి రొట్టెలు అని ఉడుకు పోసే చేస్తున్నానండి రొట్టెలు అయితే కంపల్సరీ. ఇంకా ఎగ్స్ అయితే కొట్టేస్తున్నాను, ఒక నాలుగు ఎగ్స్ అయితే కొట్టేస్తున్నానండి. ఇవాళ ఎగ్స్ పండగ అయిపోయింది మా ఇంట్లో. ఎగ్స్ ట్రే అయితే తీసుకొచ్చేసాను, వన్ నైంటీ రూపీస్ పడింది. ఇంకా పిల్లలకి డైలీ బాయిల్డ్ ఎగ్ అయితే ఇస్తుంటాను. డైలీ కూడా తినరు వాళ్ళు, డే బై డే అలాగైతే తింటూ ఉంటారు, అలాగ ఇస్తూ ఉంటాను. ఇంకెక్కువగా ఆమ్లెట్ ఇలాగా అండబుర్జీ ఇవే ఎక్కువగా ఇష్టపడుతుంటారు, అందుకని ఇంక ఇలాగైతే చేసేసాను.
మొత్తంగా ఇలా పొడి పొడిగా అయిపోయే వరకు ఇలాగైతే కలిపేసుకోవాలి. ఇంతేనండి, రెడీ అయింది. ఇంకా జొన్న రొట్టె కోసం పెట్టిన వేడి నీళ్ళు కూడా కాగాయి. ఇంకా ఇందులోకి అయితే వేసేస్తున్నాను. పిండి చూసారా, కొద్దిగానే తీసుకున్నాను. ఒక ఎనిమిది రొట్టెలు అలాగైతే అయ్యాయి. ఇంకా పిండిని అయితే కొంచెం ఇలాగ పొడి పిండిని దానిపైన వాటర్ పైన వేసేసి అలా పెట్టేశాను. కొద్దిసేపు చెయ్యి అయితే కాలిపోతుంది, అందుకని కొంచెం లేట్గా ఇంకా కలిపేశాను. జీగి చూసారా ఎంత బాగా వస్తుందో, చాలా ఈజీగా చేసేయచ్చు జొన్న రొట్టెనైతే. ఇంకా అన్ని రొట్టెలు చేసేసాను. అయితే ఇక్కడ సెవెన్ అయితే అయ్యాయండి. ఏడు రొట్టెలు చేయకూడదు అని కొద్దిగా పిండిని అయితే మిగిలించి ఎనిమిదో రొట్టెను కూడా చేసేస్తున్నాను. ఈ చిన్న రొట్టె కోసం ఇద్దరు గొడవ పడతారో ఏమో మా పిల్లలైతే, చూడాలి.
I share with my brother and sister.
లేదు, ఇంజక్షన్ వేసుకోవడం ఇష్టం.
అవునా, నాకు ఇప్పటి వరకు తెలియదు కదా క్యూటీ.
ఇది రాసాం కదా.
క్యూటీ ఇక్కడ
హై చిట్టిరా.
చిట్టి రొట్టె నీకేనా?
అవును.
I
అవునా,
I share with my grandfather and grandmother.
నిజమా? చేయి కాలుతుంది. ఇట్లా తిప్పాలి, ఎన్నిసార్లు తిప్పేయద్దు రొట్టెని, టూ టైమ్స్ మాత్రమే తిప్పాలి.
అయి ఏం కర్రీ మమ్మీ?
అండ బుర్జీ ఎగ్ కర్రీ. ఇక్కడ చూడు రొట్టె ఎంత బాగా పొంగినట్టు అవుతుంది.
హే,
అంతే, స్టవ్ ఆఫ్ చేయి. Very good.
నాకు ప్లేట్ తీసుకో.
I share with my grandfather and grandmother.
This is me.
ఇందులోకేసి ఇందులోకేసి
రుకో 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 రుకో, నా ప్లేట్లో తీసుకున్నా.
I share with my grandfather and grandmother.
ఏహే వేసుకుంది, ఇందులోకేసి అట్లా పెట్టేసి అక్కడ పెట్టేసి.
ఏంది మమ్మీ?
మా నైట్ డిన్నర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మామిడికాయ ఊరగాయ అయితే కావాలన్నారు. అయితే అది పైనుంచి తీసింది లేదు, అందుకని పైనకెక్కి తీస్తున్నాను. ఈసారి అయితే నేను పెట్టలేదండి ఊరగాయ. క్యాంప్లో ఇంకా అన్న వాళ్ళు అయితే ఎవరో పెట్టారంట, ఇంకా అందరూ షేర్ చేసుకున్నారు, మాకు కూడా పెట్టించేశారు. చాలా బాగుందండి టేస్ట్ అయితే, చాలా బాగా కుదిరింది. వాళ్ళు వరంగల్ వాళ్ళు. ఈ ఫిష్ పార్ట్ని నేనైతే ఊరగాయకైతే చేశాను. ప్రతిసారి సమ్మర్లో ఇంకా దీంట్లోనే పెట్టేస్తాను. పాపం మా పిల్లలు అయితే ఫుడ్ ఎక్కువగా ఇచ్చారండి తెలియక, అందుకని అవైతే చనిపోయాయి. ఇంకప్పటి నుంచి దాన్ని మేమే వాడుకుంటున్నాము ఇలాగ ఊరగాయ పెట్టడానికి. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా ఊరగాయ అయితే, చాలా టేస్టీగా ఉందండి. ఇంకా జొన్న రొట్టెలకి ఇలా కారపొళ్ళు లేదు పచ్చళ్ళు కూడా చాలా టేస్టీగా ఉంటాయి.
ఫోన్ మంచిగా పెట్టు, స్ట్రైట్
మా టై నైట్ డిన్నర్ వచ్చేసి ఇదేనండి.
కిందికి కొంచెం ఇట్లా కింద.
ఇంకా ఇంకా అన్నీ పెట్టేసుకున్నాము తినడానికైతే, ఇంకా తినేస్తున్నామండి. మా నైట్ డిన్నర్ అయితే ఇది. ఇంకా తినేసాము. ఇంకా పని అయితే ఉండిపోయింది. నైట్ ఇవంతా క్లీన్ చేసేసి ఇంకా పడుకుంటే మార్నింగ్కి చాలా క్లీన్గా ఉంటుంది. అన్నిటినీ ఇంకా కడిగేసానండి. ఇలా నైట్ క్లీన్ చేసి పెట్టుకుంటేనే మార్నింగ్కి చాలా ఈజీగా ఉంటుంది. పిల్లల్ని తొందరగా రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేయచ్చు. Thanks for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.